ఇంతవరకు ఆడ ఒక రిపోర్ట్ కూడా ఇవ్వలే నాలుగేళ్ళైనా. ఇక్కడ మాత్రం అసెంబ్లీ ఎన్నికల ముందు ఒకటి, పార్లమెంట్ ఎన్నికల ముందు ఒకటి, రజతోత్సవం ముందు ఒకటి. ఇలా ఇంకా ఇంట్రెస్టింగ్ పాయింట్ చెప్తా మీకు. ఆ పోలవరం కట్టింది, పోలవరంకు సెంట్రల్ వాటర్ కమిషన్ నుంచి ఒకరు ఉంటారు. దాన్ని ఏమంటారంటే C E O of Polavaram project authority. Who is that C E O? N D S A report ఎవరైతే ఇచ్చిండో గాయనే సీఈఓ ఉన్నాడు. ఆడ కొట్టుకపోయినా కట్టినోడు, కట్టింది కొట్టుకపోయినాడు. ఎవరు ఆయన పేరు? చంద్రశేఖర్ అయ్యర్. ఆ చంద్రశేఖర్ అయ్యరే పోలవరం ప్రాజెక్టుకు సీఈఓగా ఉండి ఆయన కడితే అది కొట్టుకపోయింది. ఆయన వచ్చి మేడిగడ్డ మీద రిపోర్ట్ ఇస్తాడు. ఇక is the chairman of this N D S A. ఎవరి నాయకత్వంలో అయితే పోలవరం కట్టి కొట్టుకపోతుందో ఆడికి ఎవడు బోడు, రిపోర్ట్ ఇయ్యడు. ఆయన్నే తర్వాత పోలవరం నుంచి నుంచి మన జిఆర్ఎంబికి చైర్మన్గా పనిచేసిండు, తర్వాత ఎన్డీఎస్ఏకి పోయిండు. ఇప్పుడు ఆయన రిపోర్ట్ ఇస్తాడు. ఇక దాన్ని మనం ఇప్పుడు ఆమోదించాలంటారు. అంటే ఎంత రాజకీయ దురుద్దేశం దీని వెనుక ఉంది అనేటువంటిది మీరు అర్థం చేసుకోవడానికి పనికొస్తుంది.